మనము కూడా భూమి మీద ఉన్న ప్రతి జంతువుని, ప్రతి దానిని ఆహారంగా మనం తినొచ్చా, తినకూడదా? మనం సాధారణంగా మన ప్రాంతాల్లో కొన్ని కొన్ని జీవరాశులు మనం తినం. మన దేశం కొన్ని ఆహార పదార్థాలకు అలవాటైంది. ఇతర దేశాల్లో అన్నీ తినరు. అలాగని చైనా వంటి దేశాల్లో అన్నీ తింటారు. రకరకాల పురుగులు, పాములు, బొద్దింకలు, ఇంకా అవేంటి పెంటలో ఉండే తెల్ల పురుగులు ఉంటాయి కదా అవి, ఇలా రకరకాలవన్నీ వాళ్ళు అంచక తొట్ట పురుగులని అవన్నీ అంచక చాలా టేస్టీగా ఉంటుంటాయి అవి. అలాంటివి ఎంతో ఇష్టపడి వాళ్ళు తింటుంటారు. బల్లులు బల్ బల్లులు అన్నీ తింటారు అన్నమాట. అలాగా ఇంకా ఇంకా రకరకాల దేశాలు రకరకాల ఆహారపు నియమాలు అంతే కదా. మనకైతే ఎక్కువగా చేపలు, మాంసం, మేక, ఇంకా రొయ్యలు, ఇంకా ఆవు, పంది, మనకు కుక్కలు అంతగా తినరు కానీ కుక్కలు కూడా చాలా మంది తింటారు. ఇవన్నీ ఆహార నియమాలు ఎవరు పెట్టారు? అవి తినండి ఇవి తినకూడదని ఎవరు పెట్టారంటే దేవాది దేవుడే కొన్ని సందర్భాలలో ఏం చేస్తాడంటే ఇజ్రాయేలీలకి చెప్తాడు. ద్వితీయోపదేశ కాండం, లేవి కాండంలో మనం చూస్తే పదకొండు అధ్యాయం తొమ్మిది వచనం. ఒకసారి మనం బైబిల్ని చూడగలిగితే చదువుకున్న అందరం కూడా బైబిల్ ఒకసారి తీయండి. సరే కూర్చోరు నువ్వు బైబిల్ తీయి, ఎక్కడ ఆలోచిస్తున్నా? చదవండి.
జలచరములన్నిటిలో వీటిని తినవచ్చును.
వీటిని తినవచ్చును.
సముద్రంలోనేమి, నదులలోనేమి, ఏ నేలలోనేమి, వేటికి రెక్కలు, రెక్కలు, పొలుసులు, ఉండునో వాటిని తినవచ్చును.
సముద్రములోనేమి, నదులలోనేమి, ఆ వేటికి రెక్కలు, పొలుసులు ఉండును వాటిని తినవచ్చును.
సముద్రంలోనేమి, నదులలోనేమి, సమస్త జలచ జలచరములలోను
సముద్రంలోనేమి, ఆ సమస్త జలచరములలో
సమస్త సమస్త జల జంతువులలోను వేటికి రెక్కలు పొలుసులు ఉండవో అవన్నీ మీకు హేయములు.
ఆ వేటికి ఆ పొలుసులు ఉండవో అవన్నీ మీకు హేయములు అంటే తినకూడదు, అంతేనా?
అవి మీకు హేయములుగానే ఉండవలెను.
ఆ
వాటి మాంసములు తినకూడదు.
వాటి మాంసములు మీరు తినకూడదు.
తినకూడదు. వాటి కళేబరములను హేయములుగా ఎంచవలెను.
ఆ
నీళ్లలో దేనికి రెక్కలు పొలుసులు ఉండ ఉండవో అవి మీకు హేయము.
ఆ నీళ్ళలో దేనికి రెక్కలు పొలుసులు ఉండవో అవి మీకు హేయములు.
రెక్కలు పొలుసులు ఉండవో అది మీకు హేయము. హేయము.
ఇలాగా కొన్ని కొన్ని జంతువుల గురించి, కొన్ని కొన్ని జీవుల గురించి ఎవరు చెప్తున్నారు తినొద్దు తినకూడదని? ఎవరు చెప్తున్నారు? ఇక్కడ ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఈ సందర్భం ఏంటి అనేది మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి, అంతేనా? అలాగే ద్వితీయోపదేశకాండం పద్నాలుగు అధ్యాయం తొమ్మిదో వచనం. ద్వితీయోపదేశకాండం పద్నాలుగు అధ్యాయము తొమ్మిదో వచనం, తొమ్మిది పది వచనాలు ఒకసారి మనం చదువుదాం.
నీట నివసించు వాటన్నిటిలో
ఆ నీట నివసించు వాటన్నిటిలో మీరు వేటిని తినవచ్చుననగా రెక్కలు పొలుసులు గల వాటినన్నిటినీ తినవచ్చును.
మీరు వేటిని తినవచ్చుననగా రెక్కలు పొలుసులు గల వాటన్నిటిని తినవచ్చును. రెక్కలు పొలుసులు లేని దానిని మీరు తినకూడదు, అది మీకు హేయములు.
రెక్కలు పొలుసులు ఆ మీరు తినకూడదు, అది మీకు హేయములు.
పవిత్ర పవిత్రమైన ప్రతి పక్షిని మీరు తినవచ్చును.
హేయము. పవిత్రమైన ప్రతి పక్షిని మీరు తినవచ్చును. పక్షి జాతుల్లో ఉన్న అన్ని కూడా తినవచ్చు.
మీరు తినరానివి ఏమనగా
అర్థమైందండి? పక్షి జాతులు సుమారు నాలుగు వేల రకాల పక్షి జాతులు ఉన్నాయి. అర్థమైందమ్మా? నాలుగు వేల పక్షి అంటే కాకి, కొంగ, కోడి, ఏ ఇంకా బాతు, ఇవన్నీ అంటే రెక్కలు ఉన్నవన్నీ పక్షి జాతికి చెందినవి. ఇవన్నీ మీరు తినొచ్చు.
తినరానివి ఏమనగా పక్షిరాజు, పెద్ద గోరువ, క్రంచు పక్షి,
ఆ పక్షిరాజు, కౌన్సు క్రౌన్సు పక్షి, పిల్లి గద్ద, గద్ద, ఆ ప్రతి విధమైన కాకి, నిప్పుకోడి, ఆ కోకిల, డేగ, పైడి కంటే, గుడ్ల గోబ,
పిల్లిగద్ద, గద్ద, తెల్లగద్ద, ప్రతి విధమైన కాకి, నిప్పుకోడి, తపిలిగాడు, కోకిల, ప్రతి విధమైన డేగ, పగిడి కంటే, పైడి కంటే హంస,
హంస, గూడవ,
హంస, గోడబాతు, తెల్ల బందు, చెరువు కాకి అంటే చెవిటి కాకి,
గూడబాతు, తెల్లబందు, చెరువు కాకు, చీకు,
చెరువు కాకి,
ఆ చీకు బాతు,
సాసర పక్షి,
సారస పక్షి,
ప్రతి విధమైన సంకుబుడిగ కొంగ, కొంగ, కుకుడు గువ్వ, గబ్బిలము అనునవి ఎగురు ప్రతి పురుగు మీకేయము, వాటిని తినకూడదు.
ప్రతి విధమైన శంకుబుడి కొంగ, కొంగ, గబ్బిలము అనినవి ఎగురు ప్రతి పురుగు మీకు హేయము, వాటిని తినకూడదు.
తినకూడదు. పవిత్రమైన ప్రతి మరి కొంగలు తినేస్తారు.
పవిత్రమైన ప్రతి పక్షిని తినవచ్చును. మళ్ళీ కానీ చెప్తున్నాడు, పవిత్రమైన ప్రతి పక్షిని తినవచ్చును. కొన్ని రకాలు చెప్పాడు అక్కడ, మళ్ళీ కొన్ని రకాలు తినకూడదు, కొన్ని రకాలు తినొచ్చు.
కొంగలు కాకి తినేస్తారు, తినేస్తారు.
తినే నువ్వు కూడా
మరి తినకూడదని తినేస్తారు కదా.
అలా చెప్తే అలా వాక్యం తెలుసా, దేవుడు తెలుసా?
దేవుడు చేసిన వాళ్ళే తింటాం.
మంచిది.
మరి రజనీ గారు వాళ్ళు తినేస్తారు.
అప్పుడు చెప్తే కంగారు పడక, లైవ్ వెళ్తుంది. వాళ్ళు తింటారు వీళ్ళు తింటారు, వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు ఎందుకు కడతా, నువ్వు కూడా తినేది అవసరం. ఓకే అమ్మా, ఏం తినొచ్చు ఏం తినకూడదు?
కాకులు తినకూడదండి, చిట్టుకోళ్ళని తినకూడదండి, కొంగలను తినకూడదండి, డేగని గుడ్ల గుడ్లని తినకూడదండి.
ఏ అన్నీ తిన తినకూడదు అని చెప్పి ఎక్కడ రాశాడు? అదే పదకొండు లేవి కాండం పది పన్నెండు వచనాలు చూడండి. లేవి కాండం పదకొండు అధ్యాయం. మళ్ళీ పక్షులలో
పక్షులలో వీటిని హేయములుగా ఎంచుకొనవలెను.
వీటిని హేయములుగా ఎంచుకొనవలెను, వీటిని తినకూడదు, ఇవి హేయములు.
వీటిని తినవద్దు, ఇవి హేయములు. పక్షిరాజు, పెద్ద బోరువ,
పక్షిరాజు చదువు,
క్రౌంచ పక్షి, గ్రద్ద, తెల్లగ్రద్ద, ప్రతి విధమైన గ్రద్ద, ప్రతి విధమైన కాకి, నిప్పుకోడి, కపిరిగాడు, కోకిల, ప్రతి విధమైన డేగ, పైగిడి కంటే చెరువు కాకి, గుడ్లగూబ, హంస, గూడబాతు, నల్లబోరువ,
వాటరా, నిప్పుకోడి, గుడ్లగూబ, అవేనా చదువుతుంటే ఇందాక చదివిందేనా? ఇప్పుడు ఎంత ఏం చదువుతున్నా
ఇంకొకటి.
ఏమయ్యే కదా
అవే ఈ అధ్యాయంలో కూడా ఉన్నాయి.
ఉన్నాయి
చెప్పచ్చు.
అంతేనా? ఏంటమ్మా ఇది బాధ ఏంటి? రెండు తెచ్చి తినే అవసరం అయితే ఏ
నిప్పుకోడి కావాలంటాడు.
అవును, పేరు మంది పేరు మంది తినేవు.
ఇవన్నీ. అలాగే పదకొండు అధ్యాయం రెండవ వచనం నుంచి, మీరు ఇజ్రాయేలీలతో ఇట్లనుడి, భూమి మీదనున్న జీవులన్నిటిలోనూ మీరు ఈ జీవులను మాత్రము తినవచ్చును.
ఇజ్రాయేలీలతో ఇట్లనుడి, భూమి మీద మీరు ఈ జీవులను మాత్రమే తినవచ్చు. జంతువులలో ఏది డెక్కలు గలదో నెమరివేయును, దాని తినవచ్చును.
జంతువులలో ఏది డెక్కలు గలదై నెమరు వేయునో దాన్ని తినవచ్చును.
గాని నెమరువేయు వాటిలోను
గాని నెమరు వేయు వాటిలోను రెండు డెక్కలు గల వాటిలోను వీటిని మీరు తినకూడదు.
రెండు డెక్కలు గల వీటిని తినకూడదు. ఒంటె నెమరువేయును, గాని దానికి రెండు డెక్కలు లేవు,
ఒంటె నెమరు వేయును గాని దానికి రెండు డెక్కలు లేవు గనుక అది మీకు అపవిత్రము.
అది మీకు అపవిత్రము. పొట్టు కుందేలు నెమరువేయును.
ఒంటిని తినేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఏమా తింటారు లేదా? ఆ ఒంటిని ఒంటిని తినే వాళ్ళు ఉంటారు.
కోరుకుంటారు, తినేస్తారు.
ఇలాగా
పొట్టి కుందేలు నెమరువేయును గాని
పొట్టి కుందేలు నెమరు వేయును గాని దానికి రెండు డెక్కలు లేవు కనుక
దానికి రెండు డెక్కలు లేవు లేవు అది మీకు అపవిత్రము.
అది మీకు అపవిత్రము.
కుందేలు నెమరువేయును గాని దానికి రెండు డెక్కలు లేవు గనుక
కుందేలు నెమరు వేయును గాని దానికి రెండు డెక్కలు లేవు, అది మీకు అపవిత్రము.
పంది విడువుగా నుండి రెండు రెక్కలు కలది గాని అది నెమరు వేయదు, అది మీకు
పంది విడిగా నుండి రెండు డెక్కలు గలది గాని నెమరు వేయదు కనుక. అమ్మా పంది పంది తింటే చాలా ఇష్టంగా తింటదండి. ఏ పంది మాంసం తినేవాళ్ళు ఉన్నారు. పంది నెమరు నెమరేస్తుందా? నెమరు పెంచి పందులు ఉంటాయి మళ్ళీ. అంటే పంది అంటే మన దగ్గర ఎక్కడెక్కడ తిరిగే పందులు కాదు, ఇడ్లీ కోసి తినే కోసి అమ్మేస్తారు, తినరాలు.
పెంచి పని తినేదా?
ఆ ఏదైనా అమ్మే. మన దేశంలో ఏంటి ఆహారానికి నియమానికి ఏమి ఆ ఎవరో ఒకరు ఆఫీసర్ వస్తాడు పట్టుకుంటాడు, ఇది తప్పు అని భయం అనేది లేదు. అందుకే పురుగులు పట్టేసి కూడా అమ్మేస్తారు మన దేశంలో. బండ్లలో ఎంత పురుగులు ఉన్నాయి, చాక్లెట్లు ఎంత పురుగులు ఉంటున్నాయి, అయినా కూడా అమ్మేస్తున్నారు. అయ్యే ఇష్టంగా తినేస్తారు. వీళ్ళకేం తెలుసు చీకట్లో తినే ఇలా పీకిని ఇలా నోట్లో ఉన్నారు, అబ్బబ్బా ఎంత స్వీట్గా ఉందో అని చెప్పేసి తినే. లోపలే ఉన్నాయి పురుగులు, పురుగులతో పాటు ఆ స్వీట్ కూడా ఉంటది కదా, ఆ స్వీట్తో పాటు పురుగులు తినేటప్పటికి అబ్బబ్బలే ఫైవ్ స్టార్ అంటే ఎంత తీయగా ఉంటదో అనుకుంటాం, కానీ దాంట్లో రెండు మూడు పురుగులు ఉన్నాయన్న సంగతి తెలియదు. నిన్న మొన్న ఏం జరిగిందంటే హైదరాబాద్లో ఒక అతను బాగా ఆకలేస్తుందంట. నైట్ పదకొండున్నరకి మెట్రో ట్రైన్ ఉంది కదా హైదరాబాద్లో, చూడలేదు, ఈ సెలవుల్లో చూద్దాం వెళ్ళి. ఏ ఆ మెట్రో ట్రైన్కి ఆ రైల్వే స్టేషన్లో ఇవి ఉంటాయి, షాపులు ఉంటాయి. ఆ షాపులో ఒక చాక్లెట్ ఆకలేస్తుందని చెప్పి వెళ్ళి చాక్లెట్ డైరీ మిల్క్ అన్నమాట, డైరీ మిల్క్ కొనుక్కిని తిన్నారని చెప్పి ఆ ప్యాకెట్ ఇలా చింపాడు. అదృష్టం కొద్ది దా దాన్ని ఇలా విరిసి ఇలా చూసేటప్పటికి అది ఆ లోపల గూడు కట్టుకుని ఉందన్నమాట, పురుగు. అదే ఆ పురుగు గూడు. అందుకే బయట ఏం తినకండి, లోపల తెచ్చి లోపల తెచ్చి తినండి, అక్కడ కొనుక్కుని ఇక్కడ తెచ్చి తినం కాదు, ఇంట్లో చేసుకుని తినండి అని ఎందుకు చెప్తారు పెద్దలు. ఏం పట్టించుకోం మనం. మన పిల్లలకి మనకి అలవాటు ఏంటంటే అంతా రెడీమేడ్. ఇప్పుడు ఎందుకు హోటల్ అన్ని ఎందుకు ఎక్కువైపోయినాయి, ఎందుకు ఎక్కువైపోయినాయి అంటే ఇంట్లో ఎవరో హోమ్ మినిస్టర్ మాట వినకపోవడం వల్ల హోటళ్ళు ఎక్కువైపోయినాయి. ఎందుకు హోటళ్ళు కూడా మన మీద ఆధారపడి రకరకాల వంటలన్నీ తయారు చేసి పెడుతున్నారు. దాంట్లో ఏముంది, అది ఎప్పుడుదో అన్న సంగతి తెలియదు మీకు. రెండు మూడు రోజుల క్రితం కూడా అది ఫ్రిడ్జ్లో పెట్టి ఇచ్చేసి శుభ్రంగా ఫ్రై చేసి మంచి మంచి నెగనెగలాడే ఆ నూనె వేసి నెగనెగలాడే మసాలా వేసి దంచి కొట్టేటప్పటికి అబ్బా ఏముందా ఏముందని చెప్పి మనం తినేస్తున్నాం. దానికి అలవాటు చేశారు కదా, దానికి అలవాటు అయిపోయింది మనం కూడా. ఇప్పుడు కూడా అదే ఏ అయితే ఇది కూడా ఎప్పటి నుంచి ఆడు రెండు మూడు రోజుల క్రితం వండేసిన మాంసాన్ని అలా ఫ్రిడ్జ్లోను వాటిలోను ఇట్లోను అలా ఉంచేస్తే ఏమవుతుంది? ఫ్రిడ్జ్ అంటే పైన అలా కాపాడుతుంది చల్లదనాన్ని, లేకపోతే పాడవకుండా ఉంచుతుంది. మరి ఆ చికెన్ ముక్కల లోపల ఏముంటది? పురుగులు పురుగులు వచ్చేస్తాయి, ఆటోమేటిక్గా పురుగులు వచ్చేస్తాయి తెలుసా? ఎలా వచ్చేస్తాయో చెప్తాను మీకు. మీరు ఉదయాన్నే లేచి మీరు ఏం చేస్తారు? డైలీ బ్రష్ చేసుకుంటారు కదా, బ్రష్ చేసుకుంటారు చేసుకోరా? శుభ్రం చేసుకుంటారా? ఆ శుభ్రం చేసుకున్న పళ్ళులోనూ మీకు తెలియకుండా ఎంతెంత పురుగులు ఉంటాయి. ఆ ఏమైందమ్మా పండుగ అంటే, అమ్మ నేను మాంసం తినలేనే బాబు ఇవాళ. ఏ ఏమైంది? పిప్పొన్ను ఉంది. పిప్పొన్ను అంటే ఏంటి? పన్ను పుచ్చిపోయి దాంట్లో పురుగులు వస్తాయి అన్నమాట. కొండే దాంట్లో ఉన్నారు పురుగులు తీసి వాళ్ళు ఒక గొట్టం అలా పండుగ పెట్టి దాంట్లోకి చిన్న మందు పెట్టి ఆ పొగ పీలిస్తే ఆ పొగకి ఆ యొక్క పురుగు ఉండలేక ఆ పొగ గొట్టంలోంచి పడిపోతాయి అన్నమాట పురుగులు. ఎక్కడి నుంచి? ఫ్రిడ్జ్లోంచి కాదు, నీ నోట్లో నుంచి. నీ నోట్లోకి నీకు తెలియకుండా పురుగులు వెళ్ళిపోతుంటే మరి నువ్వు దాచుకున్న చికెన్లోకి పురుగులు వెళ్ళిపోవా? ఆడు ఎన్ని రోజులు ఉంచుతాడు? ఆడు ఎన్ని రోజులు ఉంచుతాడో కూడా తెలియదు. ఎందుకంటే మన దేశంలో ఎక్కడ చెకింగ్ ఆఫీసర్ లేరు కదా, మన రాష్ట్రంలో ఎక్కడ ఇదిగో ఫుడ్ సేఫ్టీ అధికారులు లేరు కదా. కొన్ని ఇలా ఉన్నది ఇదిగో ఇలా భయం భయపడే విధానం ఎవరికి లేదు. దేవుడు అంటే భయపడేవాడు అలాంటి వాడు చేస్తాడు, అదే ఎప్పటికప్పుడు చేస్తాడు వంట. దేవుడు అంటే భయపడేవాడు, సమాజం అంటే భయపడేవాడు, ఒక బాధ్యత కలిగిన వాడు అతను చేస్తాడు. భయ నలుగురికి భయపడతాడు, అమ్మో ఆహారం మంచి తయారు చేయాలని చెప్పి అనుకుంటారు తప్పించి. కానీ వీళ్ళు ఏం చేస్తారు? భయ భయం లేని వాళ్ళు, వ్యాపారం చేసేవాళ్ళు, నాలుగు డబ్బులు కావాలనుకున్న వాళ్ళు ఏం చేస్తారు?
చంద్ర
దాన్ని
చంద్ర
రెస్టారెంట్ ఏదండి?
చంద్రాన్ని కాబట్టి అలాంటివన్నీ వండి మనకు పెడుతుంటారు.